ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 16వ తేదీ శనివారం తులారాశి వారి విషయంలో ఘోరం జరుగుతుంది. మరి ఇంతకీ ఆగస్టు 16 శనివారం తులారాశి వారి విషయంలో ఎటువంటి ఘోరం జరుగుతుంది, ఇంతకు ఆ విషయం ఏంటి, అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారు పొందుకోబోతున్న ప్రతిఫలాలు అంటే అనుకూలంగా ప్రతిఫలాలు పొందుకోబోతున్నారా లేదంటే ప్రతికూలంగా పొందుకోబోతున్నారా, అసలు జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి సంఘటనలను ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాల్లో కీలక గ్రహమైనటువంటి కుజుడు తన సొంత రాశి అయినటువంటి మేష రాశిలోకి ప్రవేశించటం వల్ల, ఈ యొక్క రాశిలో ప్రవేశించడం వల్ల 12 రాసులకెల్లా ఒక కొన్ని రాసులకు మాత్రం సంపాదన విపరీతంగా పెరగబోతుందని చెప్తున్నారు పండితులు. అందులో మొట్టమొదటి రాశి thularasi. మనం చెప్పుకోబోతున్న రాశి కూడా ఈ రాశే కాబట్టి మనం ప్రత్యేకంగా thularasi వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. thularasi వారికి ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో మీరు మరింత కృషి చేస్తే మీ యొక్క కృషికి తగినటువంటి ప్రతిఫలం దక్కబోతోంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రయత్నాలు ఎంతో కష్టపడి ఉండొచ్చండి, కానీ ఈ సమయంలో మీరు పడ్డ కష్టం చక్కటి ప్రతిఫలాన్ని ఇవ్వబోతోంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కొన్నాళ్ల నుంచి ఉన్న రుణ సమస్యలన్నీ తీరిపోతాయి. అంటే మీకు ఇప్పటివరకు ఏమైనా అప్పుల బాధలో ఉండి మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మీరు ఈ సమయంలో చేసే ప్రయత్నాలు కష్టమే మిమ్మల్ని పైకి తీసుకురాబోతుంది. అనుకున్న రీతిలో ఆదాయాన్ని కోరుకోగా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అంతకు మించిన డబ్బులు మీ చేతికి వస్తాయి. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. మనం ఊహించని కూడా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయండి. అందులో భాగంగానే మీకు ఆదాయం పెరగబోతుంది. అయితే వచ్చిన డబ్బులు భవిష్యత్తులో రాబడి వచ్చేలా పొదుపు చేస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయి. స్టాక్ మార్కెట్ సంబంధిత ఏవైనా సరే మీరు గనక ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అని మీరు అనుకుంటారో ఆ విధంగా పెట్టుబడి పెట్టడం వల్ల ఊహించని రీతిలో లాభాలు వస్తే గుర్తుపెట్టుకోండి. డబ్బు వస్తే సరిపోదండి thularasi వారు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అన్నది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ డబ్బు మన దగ్గరే పెట్టుకుంటే వాటిని ఏమి పిల్లలు పెట్టదు. బట్ వచ్చిన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, అది బిజినెస్లో అంటే బాగా చేతిరిగిన బిజినెస్లోనా, లేదంటే మీరు ఏదైనా సరే స్టాక్ మార్కెట్లోనా, ఇంకా రకరకాలైనటువంటి రంగాలలో మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎక్కడ మనకు లాభాలు వస్తాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది, ఈ విధంగా ఆలోచించి బేరీజ్ వేసుకుని ఒకటికి రెండు సార్లు థింక్ చేసి, లేదు మీకు తెలియట్లేదు అంటే అనుభవజ్ఞుల సలహా పెద్దవాళ్ళ నుంచైనా సరే, మీ యొక్క కొలీగ్స్, లేదంటే ఎక్కడైనా వర్క్ చేస్తుంటే అదే మీ ఫ్రెండ్స్, అంటే మంచి ఫ్రెండ్స్ అంటే ఒక చక్కటి ఏదైనా సరే మీరు ఒక ప్రశ్న అడగంగానే లేదంటే ఒక సలహా అడగంగానే వాడు వెంటనే ఆశ్రయించినట్లు, వాళ్ళకి బాగా అనుభవం ఉన్నట్లు అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీ యొక్క వెల్విషర్స్ కానివ్వండి, అదేవిధంగా మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైనా సరేనండి, మీరు ఒక సలహా అడిగారు అంటే దానికి అసలు వంక పెట్టకుండా, దానికి తిరుగు లేకుండా ఉండేటటువంటి ఏదైనా సరే thularasi వారు మీకు చక్కటి సలహాలు సూచనలు ఇచ్చే వ్యక్తులు గనక మీరు ఈ సమయంలో సలహాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నం మిమ్మల్ని పైకి తీసుకురాబోతూ ఉంది. ఊహించని రీతిలో లాభాలు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొత్తగా ఆదాయ వనరులను మీరు సృష్టించుకోవడానికి ఖచ్చితంగా ఈ సమయంలో ప్రయత్నాలు మరింత వేగంగా పుంజుకుంటేనే రాబోయే రోజులో మీకు ఆదాయం వచ్చే ఇన్కమ్ అనేది పెరుగుతుంది. పెద్ద మొత్తంలో లావాదేవీలు కూడా జరుగుతారు. ఆకస్మిక ధన లాభం అనేది ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో, వృత్తి జీవితంలో మంచి పురోగతి అనేది ఉంటుంది thularasi వారికి. ఆస్తుల్లో వాటాలు వస్తాయి. అంటే మీకు ఎవరైనా పెద్దవాళ్ళ నుంచి, పూర్వీకుల నుంచి ఏమైనా ఆస్తులు రావాల్సి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. లేదు కోర్టు కేసుల్లో కనుక ఎవరైనా ఇరుక్కుని ఉంటే ఆ కోర్టు కేసులో ఉన్నటువంటి ఆస్తి కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇక భార్య సైడ్ నుంచి, మీ యొక్క తండ్రి వైపు నుంచి కలిసి వస్తుంది. లాటరీలు గెలుచుకునే అవకాశం మనం ముందు చెప్పుకున్నాం కదా, అనుకోకుండా అకస్మాత్తుగా ఆదాయం వస్తుందని ఈ విధంగా అనమాట. లాటరీలు కూడా గెలుచుకునేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు పండితులు. కొన్నాళ్ళుగా విధిస్తున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీకు అప్పులు కనుక పెరిగిపోయి వాళ్ళ నుంచి ఏమైనా మీకు థ్రెట్ ఉంది, లేదంటే వారు మిమ్మల్ని డబ్బు కట్టకపోతే అది ఇది అంటే మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టుండొచ్చండి. అటువంటి వారికి కూడా ఈ సమయంలో రిలీఫ్ అనేది కలగబోతుంది. ఇకపోతే రాజకీయ రంగంలో బాగా రాణిస్తారో thularasi. న్యాయ సమితి వ్యవహారాల్లో కోర్టు కేసులు నడుస్తున్న వారికి అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం కనబడుతుంది. మీరు విజయం సాధించింది కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. భార్య తరపు నుంచి మీకు ఆస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా మీరు అనుకోని విధంగా ధనలాభం వచ్చి పడుతుంది. గతంలో వేరే వారికి ఇచ్చిన డబ్బులు ఇక రావు అనుకుని వదిలేగా ఆ డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతాయండి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటేనండి పుణ్యక్షేత్ర సందర్శన అంటే ఒకేసారి మీరు అంటే తెలియకుండా ఎవరైనా సరే కొంతమంది అనుకుంటారు ఎవరేదో చెప్పారని అక్కడికి వెళ్ళడం, తెలిసి తెలియక వెళ్ళి మీరు అక్కడ ఇబ్బందులు పాలవడం. పుణ్యక్షేత్రాలే కావచ్చండి, కానీ తెలుసుకుని వెళ్ళాలి. తెలియకుండా వెళ్ళి ఒకవేళ మీ ఇంట్లో పెద్దవాళ్ళే ఉన్నట్లయితే వారు ఎంత ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళని చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పుణ్యక్షేత్ర సందర్శన అంటే అవి కొండలు ఎక్కడం, దిగడం, అదేవిధంగా చాలా రకాల కొంతమందికి అయితే మెట్లు ఎక్కినప్పుడు కూడా ఆయాసం ఎక్కువగా వస్తూ ఉంటుంది. చెప్పలేము, అనారోగ్యం ఏ రూపంలో రావచ్చు. హార్ట్ పేషెంట్స్ కూడా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆరోగ్యం కాస్త అటు ఇటుగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఏదైనా పుణ్యక్షేత్ర సందర్శనకు వెళ్ళినప్పుడు కాస్త చూసుకుని అక్కడ ప్రదేశాలన్నిటి మీద అవగాహన పెంచుకున్న తర్వాతే మీరు పెద్దవాళ్ళను మీరు తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఉండదు. లేదు మీకు గనక అవగాహన లేదు అనుకుంటే మాత్రం కాస్త ఇబ్బంది పడతారండి. అదే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక thularasi వారికి ఏ పని చేసినా కూడా ఈ సమయంలో విజయాలు వరిస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. డబ్బు సంపాదించడానికి నూతన మార్గాలను అన్వేషిస్తారు. ఎందుకంటే మీకు ఉంటుంది కదా డబ్బు సంపాదించాలని ఆశ, ఆ ఆశ మిమ్మల్ని అన్వేషించేందుకు ప్రేరేపిస్తుంది అనమాట. ఇక ఈ సమయంలో మీరు నూతన వ్యాపారాన్ని ప్రారంభించిన లబ్ధి జరుగుతుంది. పనిలో ప్రమోషన్లు వస్తాయి. ఈ సమయంలో thularasi వారు పొదుపు చేసేందుకు ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయండి. సంపాదించిన డబ్బులు తెలివిగా ఖర్చు చేస్తారు. సమాజంలో మంచి వరకు గుర్తింపు పొందుకుంటారు thularasi వారు. ఇకపోతే ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఆగస్టు 16వ తేదీ శనివారం మీ విషయంలో ఒక ఘోరం జరుగుతుందండి. ఇంతకు అదేంటి అంటే మిమ్మల్ని ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులే మోసం చేయబోతున్నారు. మీరు ఇది తట్టుకుని వినలే, ఈ యొక్క ఘోరాన్ని, ఈ యొక్క ఘోరమైన విషయాన్ని మీరు తట్టుకోలేకపోయి ఉండొచ్చు. బట్ జరిగేది ఇదేనండి. అదేంటి అంటే మీ తోడబుట్టిన వాళ్లే ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. వ్యాపార పరంగా మీకు నష్టాలు చూపించి లాభాలను వారు తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయరు, కానీ ఇదే ఎప్పటి నుంచి జరుగుతుంది. కాకపోతే ఈ రోజున మీకు తెలిసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆగస్టు 16వ తేదీన ఇంట్లో ఎటువంటి విషయాలు జరిగినా కూడా మీరు విని విన్నట్లుండండి. ఆ తర్వాత వాటికి రియాక్ట్ అండి. ఎందుకంటే ఆగస్టు 16 మీరు రియాక్ట్ అయ్యారు అంటే ఆ రోజున అనుకోని కారణాలు, అదేవిధంగా అనుకోని రీతిలో సంఘటనలు జరిగేందుకు అవకాశం కనబడుతుంది. కాబట్టి thularasi వారు ఆ విషయం తెలియగానే కాస్త కామ్గా ఉండండి. ఆ తర్వాత నిలదీయండి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారనేసి. అంతేగాని వారితో గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళతో గొడవ పెట్టుకున్నారంటే అది దూరం పెంచేందుకు అవకాశాలు ఉంటుంది. కాబట్టి చాలా తెలివిగా డీల్ చేయండి ఈ ఒక్క విషయాన్ని. అదేవిధంగా వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకుంటూ ఉండండి. పూర్తిగా వారి మీదే వదిలేయద్దు. సో చూసారు కదా thularasi వారు ఆగస్టు 16 మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.